ఈ రోజుల్లో మన జీవితంలో డిజిటలైజేషన్ ఎంత పెద్ద ఎత్తున పెరిగింది. Net banking, UPI, mobile banking, debit, credit కార్డులు వంటివి ఎక్కువగానే వాడుతున్నారు. కొన్ని సెకండ్లలో డబ్బు పంపించగలిగే సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులో ఉంది. అయినప్పటికీ చాలా మంది చెక్కుల ద్వారా కూడా లావాదేవీలు కొనసాగిస్తున్నారు. ముఖ్యంగా పెద్ద మొత్తాల చెల్లింపులకు, సంస్థల మధ్య లావాదేవీలకు చెక్కులు ఇప్పటికీ ఉపయోగించబడుతూనే ఉన్నాయి. చెక్కులో మీరు రాసే మొత్తాన్ని పదాల్లో రాసిన తర్వాత చాలా మంది దాని వెంట ఓన్లీ లేదా పురా అని రాస్తుంటారు. ఇది చాలా మందికి అలవాటైన పద్ధతి. కానీ అసలు ఇది తప్పనిసరియా, అవసరమా? మీరు ఈ పదాన్ని రాయకపోతే చెక్ బౌన్స్ అవుతుందా అనే సందేహం చాలా మందిలో ఉంటుంది. నిజానికి ఇది పెద్ద తప్పనిసరి పని కాదు, కానీ ఒక భద్రతా చర్య మాత్రమే. వాస్తవంగా చెప్పాలంటే చెక్కుల్లో మొత్తాన్ని పదాలలో రాసిన తర్వాత ఓన్లీ అని రాయకపోయినా ఆ చెక్కును బ్యాంక్ తిరస్కరించదు. అంటే మీరు ఆ పదాన్ని రాయకపోయినంత మాత్రాన చెక్ బౌన్స్ అయ్యే అవకాశం ఉండదు. ఇది కేవలం మంచి అలవాటు, చట్టపరంగా అవసరమై ఉండాల్సిన విషయం కాదు. కానీ కొన్ని సందర్భాల్లో ఇది చాలా ఉపయోగపడుతుంది. మీరు చెక్కులో ఓన్లీ అని రాయడం వల్ల మీరు రాసిన మొత్తానికి ఎవరు ముందుగా మరొక పదాన్ని, సంఖ్యను జోడించలేరు. ఉదాహరణకు మీరు చెక్లో 50,000 అని మాత్రమే రాశారు. కానీ ఓన్లీ అన్న పదం రాయకపోతే దాని ముందు 1 lakh and అని రాయడం ద్వారా మోసగాడు మొత్తం 1,50,000 అని మార్చే అవకాశం ఉంటుంది. దీనివల్ల మీ ఖాతా నుండి అనుకోకుండా ఎక్కువ డబ్బు బయటకు పోవచ్చు. అందుకే ఓన్లీ అనే పదం రాయడం ద్వారా మీ చెక్కును మరింత భద్రంగా ఉంచవచ్చు. మొత్తాన్ని అంకెల రూపంలో రాసేటప్పుడు కూడా ముందు వెనక ఖాళీలు ఉండకుండా రాయాలి. ఉదాహరణకు ₹500 అని రాస్తున్నప్పుడు దాని చివర ఆబ్లిక్ అని పెట్టాలి. దీనివల్ల ఎవరూ చివరికి మరొకటి కలిపి మొత్తాన్ని మార్చే అవకాశం తగ్గించవచ్చు. ఇది కూడా చిన్న జాగ్రత్తే, కానీ భవిష్యత్తులో పెద్ద సమస్యలు నివారించగలదు. కొంతమందికి ఓన్లీ అన్న పదం రాయకపోతే చెక్కు తిరస్కరించబడుతుందని భయం. కానీ అది ఒక అపోహ మాత్రమే. చెక్ బౌన్స్ అవ్వడానికి కారణాలు వేరు. ఖాతాలో సరిపడా నగదు లేకపోవడం, సంతకం సరిపోకపోవడం, తేదీ తేడా లేదా చెల్లుబాటు గడువు దాటిపోవడం, అటువంటి పరిస్థితులు తప్ప ఓన్లీ లేకపోవడం వల్ల చెక్కు తిరస్కరించబడదు. మొత్తం మీద చెక్కులో ఓన్లీ లేదా పురా వంటి పదాలను రాయడం వల్ల చెక్కు సురక్షితంగా ఉండే అవకాశం పెరుగుతుంది. ఇది చట్టపరంగా అనవసరమైన విషయమైన ఒక మంచి అలవాటు.